ఉన్నారండి. ఎగ్ ఫ్రై తయారు చేయ విధానం చెప్తున్నానండి. కావలసిన పదార్థాలు చూడండి. ఎగ్స్ ఇలా ఉడకబెట్టుకొని ఒలుసుకోవాలండి. ఎగ్ ఇలా ఉడకబెట్టుకొని దానికి నాలుగు వైపులా నాట్లు పెట్టుకొని ఇలా పళ్ళెంలో వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు పేస్టు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇలా కోసి ఉంచుకోవాలి. కొద్ది కొత్తిమీర కూడా తయారు చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేసుకోవాలి. తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. ముందు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకోండి. మేము తక్కువ నూనె వాడతామంటే అందుకు నేను తక్కువ వేసుకుంటున్నాను. అందులో చిటికెడు పసుపు వేసుకోవాలండి.
నేను తీసుకెళ్ళను బండి మీద నడుపుతున్నావు కదా.
పసుపు వేగాక
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
ఇందులో ఎగ్ నాటు పెట్టుకున్న ఎగ్ని ఇందులో వేసేయాలండి. ఎగ్కి నాట్లు పెడితే గ్రేవీ బాగా వెళ్తుంది అన్నమాట. తర్వాత పేలకుండా కూడా ఉంటాయండి. ఎగ్ బాగా వేగిందండి, తీసేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా వేగాక, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక ఈ ఉల్లిపాయ పేస్టు మరీ మెత్తగా చేయకూడదండి, కొంచెం ఇలా కసాపెసాగా రుబ్బుకోవాలి. తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోండి. ఇలా కొంచెం వేగాక కొంచెం మసాలా పౌడర్ వేసుకోండి. త్వరలోనే మసాలా పౌడర్ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇది కొంచెం సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు బాగా వేయించుకోండి.
10 నిమిషాలు బాగా వేగిందండి. ఇది ఫ్రై కాబట్టి సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత కొంచెం కారం. నేను చాలా తక్కువ కారం వేస్తున్నానండి, మేము కారం ఎక్కువ తినం కాబట్టి. మీకు నచ్చితే ఇంకొంచెం కారం వేసుకోండి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగింది కదండి, మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేయాలి. ఇది ఎలాగో 5 నిమిషాలు మగ్గించండి. బాగా వేగిందండి చక్కగానే. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వేయకూడదు, మసాలా ఉడకడం వరకే వేయాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదండి, ఈ కొత్తిమీర ఇందులో వేసేయండి.
70 70.
మూత పెట్టేసేయండి. మీకు ఇంకా కావాలంటే ఈ ఎగ్ని మధ్యకి కట్ చేసి కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. మా పిల్లలు ఎలా ఇష్టపడతారు కాబట్టి నేను ఎలా చేశానండి. ఓకేనండి, స్టవ్ ఆపేస్తున్నాను. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి.